జై శ్రీరామ్ అందరికీ. నిన్న మనం పోస్ట్ చేసిన వీడియో చూసి ఎర్రగుంట్ల నుండి మన ఫాలోవర్ అయితే ఒక ఫోన్ అయితే తీసుకొచ్చారు. Vivo GT3 Pro, only touch glass ఒకటి బ్రేక్ అయిందనేసి ఇవాళ అయితే మనము దీన్ని చేస్తున్నాము. ఓన్లీ టచ్ గ్లాస్ చేంజ్ అయితే. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? టచ్ గ్లాస్ అయితే సేఫ్గా అవుట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి పాత గ్లాసు, ఎక్కువ డ్యామేజ్ అయితే జరిగిందిలేండి. తర్వాత వచ్చేసి ఇది కొత్త గ్లాసు. ఇది చూడండి ఒకసారి, మీకు డిస్ప్లే అవుట్ చేసిన చూపించలేదు కదా. ఇది వచ్చేసి ఫ్లెక్సిబుల్, అంటే పేపర్ డిస్ప్లే కాబట్టి కొద్దిగా ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది ఫుల్. ఇప్పుడైతే దీనికి మనం టచ్ గ్లాస్ అయితే సెట్ చేసేయాలి కొత్తది. అన్నది ఫోన్ అయితే గ్లాస్ చేంజ్ అయితే క్లియర్గా అయిపోయింది. అన్న, ఇట్లా దగ్గరకు వచ్చానన్న, క్లియర్గా టచ్ గ్లాస్ అయితే చేంజ్ చేసేసాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారో మీరు చెప్పండి.
అన్న, నేను ఎర్రగుంట్ల నుంచి వచ్చాను. మీ ఇన్స్టాగ్రామ్ రీల్ చూసి మీరు వర్క్ మళ్ళీ మొబైల్స్ స్టార్ట్ చేసామనే ఉద్దేశంతో మళ్ళీ వస్తాను.
అన్న. అన్న.
మా ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయాలనుకుంటున్నాను.
అన్న.
అన్న, వర్క్ కూడా బాగా చేస్తారు.
అన్న, మీకు వర్క్ నచ్చిందా?
నచ్చింది నా. ఫిట్టింగ్ అంతా చాలా బాగా చేశాడు అన్న.
అన్న.
ఎవరన్నా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఇన్స్టాగ్రామ్ చూసిన వాళ్ళు అన్న ఒకసారి రెఫర్ చేయండి. మీరు కూడా ఒకసారి వర్క్ చూసి షాప్ దగ్గరికి వచ్చేయండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.